నమస్తే, welcome to ఈరెత్తిలి యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మన ఈ వీడియోలో వచ్చేసి ఈ మిరపంటలో మనకు రెండవ దఫా ఎరువుగా చాలా మంది రైతులు రకరకాల మందులలో కాంప్లెక్స్, వివిధ రకాల కాంప్లెక్స్ వాడుతుంటారు. వేరు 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 సబ్సిడీ చెందడానికి కానీ లేకపోతే సైడ్ బెంచ్ రావడానికి రకరకాల కాంప్లెక్స్ వాడుతుంటారండి. మరి ఈ రోజు మన ఈ వీడియోలో మరి రెండో రెండవ దఫాలో వచ్చేసి ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, దానిలో ఎలాంటి కాంప్లెక్స్ కలుపుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈరోజు మన మన గ్రోమోర్ సంబంధించిన మేనేజర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ రోజు ఇక్కడ రావడం అయితే జరిగింది. మరి మనం చూసినట్లయితే రెండవ దఫా ఎరువు వచ్చేసి పద్నాలుగు ముప్పై లాంటిది కానీ లేకపోతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ లాంటిది కానీ రైతులు ఎక్కువ వేసే ప్రయత్నం అయితే చేస్తారు. మరి అందులో మనకు మొక్కకు సరైన పోషకాలు అందడానికి కానీ లేకపోతే వేరు వ్యవస్థ సరిగ్గా పెరగడానికి కానీ సైడ్ వెన్స్ బాగా రావడానికి మనకు ఎఫ్ ట్వంటీ ఒకటి ఉంటుందండి గ్రోమోర్లో. మనకు అది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి ఈరోజు మనం మేనేజర్ గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎఫ్ ట్వంటీ అనే మందు మరి ఏ విధంగా పనిచేస్తుంది మిరపంటలో అనే దానికి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియోస్ వస్తారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు మన మేనేజర్ గారి యొక్క నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు మేనేజర్ గారిని కాంటాక్ట్ అయితే కావచ్చు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనకు ఇప్పుడు మే ఇది మేజర్గా ఈ ఎఫ్ ట్వంటీ అనేది ఏ విధంగా పనిచేస్తుంది మీరు మొక్కలపైన కానీ ఇతర వివిధ రకాల పంటలలో కానీ వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి మేజర్గా?
ఇప్పటి వరకు మనకు ఉన్న ఫర్టిలైజర్ ఏవైనా కానీ ఫర్టిలైజర్ బ్యాగ్స్ మూడు లేదా నాలుగు రకాల కాంప్లే ఏదైనా ఎరువులతోనే వచ్చింది. For the first time patent rights తోనే మనకు ఇరవై రకాల పోషకాలు కలిగిన ఏకైక బ్యాగ్ అనేది ఉంది అంటే అది ఒకటి కోరమండల్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ మాత్రం.
ఓకే.
అయితే ఇందులో ఉన్న ఈ ఇరవై రకాల పోషకాలు ఏంటి అంటే మొక్కకు మనకు మేజర్ గా స్థూల పోషకాలు అవసరము, సూక్ష్మ పోషకాలు అవసరము, అతి సూక్ష్మ పోషకాలు అవసరం. అంటే micro nutrients, major nutrients, nano nutrients.
Okay.
So ఇవన్నిటిని కలిపి మొక్కకు ఏ దశలో ఏ విధంగా ఏ మొక్క న్యూట్రియంట్స్ తీసుకుంటది అనేది దాని యొక్క అవసరాలకు అనుగుణంగా అది తీసుకునే విధంగా తయారు చేసిందే ఈ ఎఫ్ ట్వంటీ బ్యాగు.
okay
దీంట్లో మనకు ఇరవై రకాల పోషకాలు ఉంటాయి. అంటే నత్రజని, భాస్వరము, పొటాష్ తో పాటు కాల్షియం, మెగ్నీషియం, జింకు, భాస్వరము, సల్ఫరు, బోరాన్ వీటితో పాటు ఇంకా నానో న్యూట్రియంట్స్ అయినా మనకు ఆ ఇవి ఏదైతే మాంగనీస్ అయితేనేమి, మాలిబ్డినం అయితేనేమి, కాపర్ అయితేనేమి, ఇట్లాంటి అంటే మొక్కకు మనకు పైకి దాని యొక్క లోపాలు ఏర్పడినా ఏర్పడకపోయినా దాని లోపల లోపం అనేది వస్తది. కాబట్టి అలాంటి ఏ విధమైన మొక్కకు సూక్ష్మ ఆ లోపాలు ఉండొద్దు అన్న ఉద్దేశంతోనే మనకు కోరమండల్ వాళ్ళు ఈ బ్యాగు తీసుకొచ్చారు. ఇది మనము మిరపలో రెండవ దఫా అంటే మొదట వేసినప్పుడు చాలా మందికి అవగాహన ఉంటది.
okay
భాస్వరం అనేది మొక్క వేరు వ్యవస్థ పెరగడానికి, నత్రజని అనేది ఆకులు వెడల్పుగా వచ్చి సూర్యరశ్మిని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే దీని తర్వాత మన సైడ్ ఇప్పుడు మన సైడ్ కానీ ఎక్కడైనా కానీ జనాలకు ఒకటే ఒకటి ఐడియా ఉంది, సల్ఫర్ అంటే కాయబడే టైంలో మొక్క ఘాటుదనం, అది గింజ వెయిటేజ్ రావడానికి కానీ లేకపోతే కాయ ఘాటుగా ఉండడానికి సల్ఫర్ వాడాలి, లేదు అంటే ఆకు మీద ఎల్లో కలర్ మచ్చలు వచ్చినప్పుడు మాత్రమే కాల్షియం వాడాలి, లేదు అంటే పొట్ట దశలో ఉన్నప్పుడు గింజ వస్తుంది అన్న టైంలో పొటాష్ వాడాలి అనే ఒకటి ఉంది.
అవును.
కానీ అది ఎట్టి పరిస్థితుల్లో తప్పు విషయం. ఎప్పుడైనా కానీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి అని అనుకోవడము చాలా తప్పు.
ఓకే.
అవసరం రాకముందే అంటే లోపం అనేది రాకముందు దాన్ని నివారించడమే ఉత్తమమైన మార్గం. ఎందుకంటే లోపం వచ్చిన తర్వాత మనము దానికి ఏ విధమైన ట్రీట్మెంట్ చేసినా కానీ అది ఎంతవరకు పనిచేయదు.
అవును
ఇప్పుడు మనము కరోనాకైనా కానీ వచ్చిన తర్వాత ఇంజెక్షన్ చేసుకుంటే దాన్ని కంట్రోల్ చేయలేము.
అవును.
రాకముందు వ్యాక్సిన్ తీసుకోవడం ఎలాగో మొక్క లోపల లో సూక్ష్మ లోపాలు అనేది ఒక లోపం అనేది బయటికి ఏర్పడకుండా తీసుకునే vaccine F twenty.
లోపం. Okay.
So ఇందులో మనకు అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి ఎకరానికి మిరప పంటలో అయితే ఎకరానికి రెండు బ్యాగులు, ఇది నలభై కిలోల వెయిట్ ఉంటుంది. ఎకరానికి రెండు బ్యాగులు ఏదైనా ఫర్టిలైజర్ మన ఇరవై ఇరవై కానీ.
ఏ ఫర్టిలైజర్ కరుగుతుందా ఇప్పుడు మరి?
అయితే ఇందులో ఒకటి ఏంటంటే దీనికి హైడ్రోస్కోపిక్ నేచర్ ఉంటుంది. సో ఇది ఇందులో మనకు డైరెక్ట్ కలిసి ఉన్నది కాబట్టి మనం కలిపితే ఏం కాదా అంటే అవుతుంది, తప్పకుండా అవుతుంది. కానీ కాకపోతే ఏంటంటే గాలిలో సూక్ష్మ గాలిలో తేమ శాతం అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దీనిని మనం తొందరగా కలిపి మొక్కలో వేసుకో మొక్క అడుగు దశలో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా
ఓకే. అంటే మనం మీద ఎన్నిసార్లు వేసుకోవచ్చు ఒక పంటలో దీన్ని?
ఒక పంటలో ఎన్నిసార్లు వేసుకోవచ్చు అంటే నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా, ఒక మనిషి తన జీవిత కాలంలో ఎన్నిసార్లు పాలు తాగొచ్చు?
ఇష్టం అది దానికి అనంతం, అది ఎప్పుడైనా అది.
ఆ అంటే ఇప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉండడానికి పాలు ఎంత అవసరమో మొక్క ఆరోగ్యంగా ఉండడానికి సూక్ష్మ పోషకాలు అంతే అవసరం.
ఓకే.
సో ఈ టైంలోనే వేయాలి, ఇంతే పరిమాణంలో వేయాలి, ఇంతకు మించి వేయకూడదు. ఇప్పుడు ఫర్టిలైజర్ ఉంది, ఎక్కువ వేస్తే భూమి అనేది గడ్డజరుసుకుపోయి మళ్ళీ మనకు ఫర్టిలైజర్ తీసుకోవడానికి అవకాశం ఉండదు.
అవును అవును.
కానీ సూక్ష్మ పోషకాలు అనేటిది అలా కాదు. సూక్ష్మ పోషకాలు అనేది మనకి ఎప్పటికీ మొక్కకు నిరంతరం అది ఎప్పుడైతే సూర్యరశ్మి తీసుకొని పిండి పదార్థం తయారు చేసుకునే అన్ని రోజులు మొక్క బ్రతుకుంటుందో అన్ని రోజులు దానికి సూర్య దానికి సూక్ష్మ పోషకాలు అవసరం.
ఓకే.
అదే విధంగా మనకు ఇప్పుడు ఎఫ్ ట్వంటీ అనేది మొక్క పెట్టిన పది రోజు నుంచి మొక్క మొత్తము మనము తీసేసేంత వరకు అవసరమే.
ఎప్పుడైనా చల్లుకోవచ్చు అంటారు దీన్ని, ఎప్పుడైనా కానీ, పూత టైంలో కానీ క్రాప్ టైంలో కానీ.
అవును, పూత టైంలో, క్రాప్ టైంలో, మొక్క ఎదిగే దశలో అంటే శాఖీయ భాగాలు ఉత్పత్తి అయ్యే టైంలో కానీ, ఫల పువ్వులు ఉద్భవించే టైంలో కానీ, లేకపోతే కాయలు వచ్చే టైంలో కానీ, ఏ సమయంలోనైనా మనము ఈ ఎఫ్ ట్వంటీ బ్యాగ్ అనేది వాడుకోవచ్చు.
అయితే వీటిలో మన ఎఫ్లో మరొక మూడు కూడా ఉంటాయండి కెమికల్. ఒకటి అమినో యాసిడ్ కూడా ఉంది ఇందులో, అమినో యాసిడ్ ఒకటి, ఫోలిక్ యాసిడ్ ఒకటి, హ్యూమిక్ యాసిడ్ కూడా ఉంది కదా సార్. ఇలా నేను చూసిన నేను దానికి సంబంధించిన కాంప్లిమెంట్ ఉంది కదా, దానిలో చూడడం జరిగింది.
ఓకే,
వాటి వల్ల కూడా మనకు అమినో యాసిడ్ వల్ల ఎక్కువ సైడ్ బర్న్స్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హ్యూమిక్ యాసిడ్ కూడా వేరు వేరు అభివృద్ధి చెందడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, ఫోలిక్ యాసిడ్ కానీ హ్యూమిక్ యాసిడ్ కానీ. దాని ద్వారా కూడా మనకు రెండో దశలో ఎవరైనా కానీ దీన్ని చల్లుకునే ప్రయత్నం అయితే చేయండి. మనం సార్ చెప్పినట్టు మన సూక్ష్మ పోషకాలు చాలా ఇంపార్టెంట్ మొక్కకు. మనకు సూక్ష్మ పోషకాలు ఏంటంటే పోషకాల లోపం ఏర్పడినప్పుడు సరైన పోషకాలు మొక్కకు అందివ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి ఇది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి గోమర్ సెంటర్ కానీ ఇక్కడ మీ దగ్గర ఒకవేళ ఒక ఎఫ్ ట్వంటీ అని అందుబాటులో ఉన్నట్లయితే తెచ్చుకొని కంపల్సరీ మీ యొక్క పంట కాలంలో ఒక రెండు మూడు సార్లు చల్లుకునే ప్రయత్నం చేయండి. ఇది ఎలాంటి ఎరువులైనా కలుపుకోవచ్చు అండి, మీకు దేనైనా కలుపుకోవచ్చు కదా సార్. దీనికి
కలుపుకోవచ్చు. కానీ కాకపోతే ఏంటంటే నత్రజని గాఢత ఎక్కువ ఉన్న దాంట్లో కలిపితే మనం ఎక్కువసేపు దీన్ని కలిపి ఉంచకూడదు, ఎందుకంటే మెత్తబడతా ఉంటది కాబట్టి మనం వీలైనంత తొందరగా అప్లికేషన్లోకి వెళ్ళాలి.
తొందరగా కరిగిపోతుంది అన్నట్టు. అదే కలిపినామంటే తొందరగా వేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఎక్కువ కొంచెం టైం లేట్ అవుతుంటే కొద్దిగా కరిగే నీళ్ళగా మారే అవకాశం ఉంటుందని చెప్పి మనకు మనతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రైతులు మీ యొక్క పత్తి పంటలో ఇరవై రోజుల డోసులో వచ్చేసి మనం సెకండ్ డోస్ వేస్తుంటాం కాబట్టి అందులో మీరు పద్నాలుగు ముప్పై తీసుకునే ప్రయత్నం చేస్తే పద్నాలుగు ముప్పైలో కలుపుకోవచ్చు. లేదనుకుంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ సున్నా అయినా పర్లేదు, మీరు అందులో కూడా కలిపి చల్లుకునే ప్రయత్నం చేయండి. దీని ద్వారా మనకు అధిక లాభాలు ఉంటాయండి. సూక్ష్మ పోషకాలతో పాటు మనకు amino acid, humic acid, folic acid లాంటివి ఉంటాయి కాబట్టి మొక్క యొక్క వేరు వ్యవస్థ చాలా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజు మనం రైతులకు ఉపయోగపడాలి కాబట్టి మన చిట్యాల గ్రోమోర్ మీనా గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. దాంతోపాటు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.